Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ప్రాథమిక పాఠశాలలను మూసివేసే ప్రయత్నాన్ని కూటమి ప్రభుత్వం మానుకోవాలి కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ డిమాండ్ చేశారు. ప్రాథమిక పాఠశాల మూసివేసే ప్రయత్నాన్ని మానుకోవాలని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం చిత్తూరులో గాంధీ విగ్రహం ఎదుట ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఎస్సీ, ఎస్టీ పిల్లలు ఎక్కువ మంది చదువుకుంటున్నారని, అయితే కూటమి ప్రభుత్వం అనాలోచిత కారణంగా పేద పిల్లలు ప్రభుత్వ పాఠశాలలకు దూరం కానున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ ముప్పై ఐదు వేల పాఠశాలలను ప్రారంభించారని, అయితే గత ప్రభుత్వంలో ఐదు వేల పాఠశాలలను మూసివేయగా కూటమి ప్రభుత్వంలో మరో ఐదు వేల పాఠశాలలను మూసివేసే ప్రయత్నం చేయడం బాధాకరమన్నారు. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎస్సీ, ఎస్టీ ఉద్యోగులకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని, అగ్రవర్గాలకే పీఠమేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎస్సీ, ఎస్టీలకు ఉన్నతమైన గుర్తింపు ఉండేదన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రభుత్వ పాఠశాలల జోలికి వెళ్లొద్దని సూచించారు. ఎస్సీ, ఎస్టీ ఉద్యోగుల ప్రాధాన్యత ఇస్తూ పరిపాలన సాగించాలని కోరారు. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలకు పూనుకుంటుందని హెచ్చరించారు.
ముఖ్యంగా పేదవాళ్ళు ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారు. ప్రైమరీ స్కూళ్ళల్లో ఈ ప్రైమరీ స్కూళ్ళల్లో చదువుకుంటున్నటువంటి పేదవాళ్ళు ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు. ఈ విద్యా సంస్థల్లో అన్నిటినీ ఈరోజు దాదాపుగా కూటమి ప్రభుత్వం మూసేస్తాం. రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించారు. గత సంవత్సరంలో ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు మూసేయడం జరిగింది. ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు మూసేయడం జరిగింది. ఈ సంవత్సరం ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు మూసేయబోతున్నారు. దాదాపుగా మూడు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ బిడ్డలు చదువుకు దూరం అవుతున్నారు, మధ్యాహ్న భోజనానికి దూరం అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఈ విధానాల్ని మూసిపెట్టి భారతీయ జనతా పార్టీ కుట్రతో ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పాఠశాలను మూసేస్తున్నాడు. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఖండిస్తున్నాను. రెండవది తిరుమల తిరుపతి దేవస్థానం. మహాత్మా గాంధీ గారు చిత్తూరుకు వచ్చారు, అక్కడ వెల్లూరుకు వచ్చారు, తర్వాత తిరుపతికి వచ్చారు. తిరుపతిలో ధర్నా చేసి దళితులకు ఆలయ ప్రవేశాన్ని తీసుకొచ్చాడు మహాత్మా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దళితులకు ఏమాత్రం లేదు అవకాశం అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో. వందలో ఇరవై శాతం ఉన్నారు ఈరోజు దళితులు. ఈ దళితులకు మరి అక్కడ చదువుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఆఫీసర్లకు ఏమాత్రం పదవులు ఇవ్వటం లేదు. డిప్యూటీ ఈఓలుగా మేము కాంగ్రెస్ పార్టీ పెట్టాం, మరి అంతేకాదు పేష్కర్లుగా పెట్టాం. ఈరోజు ఒక్కరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో లేకపోవడం చంద్రబాబు నాయుడుకి ఇది ఒక ఆయన మనోద్దేశం అని నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడుకి తెలియజేస్తున్నాను నేరుగా, వెంటనే దళిత ఆఫీసర్లకు అవకాశం ఇవ్వండి. అక్కడ కూడా వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు కూడా ఆలయాల్లో పనిచేసే అర్హత వాళ్ళకుంది, ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. వేల సంఖ్యలో ఆడ వాణిజ్య సముదాయాలు ఉన్నాయి, అంగళ్ళు ఉన్నాయి. కనీసం ఒక్క ఎస్టీ లేడు అక్కడ, ఒక ఎస్సీ లేడు, ఒక్క ఓబీసీ లేడు. వీళ్ళకు కూడా అక్కడ అవకాశం ఇవ్వాలి, వాళ్ళు కూడా అందరూ ఆర్థికంగా ఎదగాలని నేను తెలియజేస్తున్నాను. మూడోది అవినీతి. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మరి చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాకు ఏం చేశాడు? పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మరి చిత్తూరు జిల్లాకు ఏం చేశాడు? తన సొంత నియోజకవర్గం కుప్పానికి ఏం చేశాడని నేను ప్రశ్నిస్తున్నాను. మరి అంతేకాదు, భారతీయ జనతా పార్టీ అధికారంలో పదకొండు సంవత్సరాలుగా ప్రధానమంత్రి మోడీ గారు ఉంటూ ఇందిరాగాంధీ తీసుకొచ్చినటువంటి బ్యాంకులను బ్యాంకుల్లో ఉన్నటువంటి ఎన్పిఏలన్నింటినీ దాదాపుగా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను మాఫీ చేసి లక్ష కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారని అందరూ అనుకుంటున్నారు దేశం అంతా. దీన్ని మేము ఖండిస్తున్నాం. చివరిలో ఎస్సీల పరిస్థితి, ఎస్సీలను పట్టుకొని కొడుతున్నారు, జనాల్లో కొట్టారు, కారంచేడులో చంపారు, సుందూరులో చంపారు. మరి అత్యాచారాలు ఎస్సీల పైన ఎక్కువైపోయినాయి, ఓబీసీల పైన కూడా అత్యాచారాలు ఎక్కువైపోయినాయి. మరి అక్కడ ఓబీసీ మహిళను కుప్పంలో చెట్టు కట్టేసి కొట్టారు. ఇంతకంటే ఏంటి, ఇంతకంటే దురాచారాలు ఏముంటాయని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా చిత్తూరు జిల్లాని అభివృద్ధికి తీసుకురావాలి. అంతేకాదు, రాజధాని నగరం చిత్తూరుకు తీసుకొచ్చి ఉంటే ఎంత బాగుండో. రాజధాని ఏమి రాయలసీమ జిల్లాల్లో అభివృద్ధికి రాకూడదా? మరి ఎత్తుకోపోయి అక్కడ కుప్పంలో బంధు ప్రీతితో అక్కడ తీసుకొని పోయాడు రాజధానిని. దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మందిలో నాలుగున్నర కోట్ల మంది సంతోషంగా లేరు. నీళ్లలో రాజధాని కట్టేదానికి, నీళ్లలో విమానాశ్రయం తెచ్చేదానికి ఎవరు ఇష్టపడటం లేదు. ఖచ్చితంగా రాయలసీమ జిల్లాల్లోనే పరిపాలన రాజధానిని తీసుకురావాలి. మరి విశాఖపట్నంలో హైకోర్టు తీసుకెళితే సబబుగా ఉంటుందని తెలియజేస్తూ, నాకేమి అమరావతి పైన నాకేమి లేదు, ద్వేషమేం లేదు.
Devi multi speciality hospital Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.